హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రేపటి నుండి కుంభరాశి వారి జాతకులు మీ జీవితంలో ఈ మార్పు ఖచ్చితంగా జరుగుతుంది. ఇద్దరు వ్యక్తుల రాకతో మీ జీవితంలో ఇదే జరగబోతోంది. అయితే ఆ ఇద్దరు వ్యక్తుల రాకతో ఏం జరగబోతుందో మీకు తెలుసా? ప్రమాదం పొంచి ఉంది, జాగ్రత్త. ఈ ప్రమాదం నుండి బయటపడాలంటే మీరు చేయవలసిన దేవతా ఆరాధన ఏమిటో, అసలు రేపటి నుండి కుంభరాశి వారి జీవితంలోకి రాబోతున్న ఆ ఇద్దరు వ్యక్తులు ఏమిటో, వారి వలన మీకు ఏం జరగబోతుందో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో పూర్తిగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. కుంభరాశి వారి జాతకులు రేపటి నుంచి గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా గ్రహ రీత్యా మీకు ఫలితాలు ఈ విధంగా ఉండబోతున్నాయి. అయితే అదృష్టమా దురదృష్టమా ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు సాక్షాత్తు ఆ భగవంతుడు మీకు అనుగ్రహించబోతున్నాడో ఇప్పుడు తెలుసుకుందాము. కాలం కలసి రానప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది పెద్దల మాటే కాదండి, జ్యోతిష శాస్త్రం ప్రకారం కూడాను ఈ మాట మనకి జ్యోతిష పండితులు చెప్తూ ఉంటారు. అన్ని సమయాలు మనవి కావు, కాలం కలసి రాదు. కొన్నిసార్లు అటువంటి విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి. అటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు అప్రమత్తంగా ఉండాలి. భగవంతుని నామస్మరణ చేసుకుంటూ ఇబ్బందుల నుంచి బయటపడాలని భగవంతుణ్ణి ధ్యానించుకుంటూ ఉండాలి. అయితే కుంభరాశి వారి జాతకులు మీకు ఈ విషయంలో కాలం కలసి రాదు, ఇబ్బందులు వస్తాయి. అది ఏమిటంటే కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉండండి. ఎవరైనా మీకు నచ్చని మాట మాట్లాడితే గనక కుంభరాశి వారి జాతకులకు మామూలుగానే ఆవేశం ఎక్కువ. ఎవరైనా వీరి మాట వినకపోయినా నచ్చని విధంగా ప్రవర్తించిన కుంభరాశి వారి జాతకులు ఆగ్రహ ఆవేశాలకు లోనైపోతూ ఉంటారు. ఈ యొక్క ప్రవర్తన అదుపులో ఉంచుకోండి. ఆగ్రహం, ఆవేశం ఇవి రెండు కూడా మీకు ఇబ్బందులు తెచ్చిపెడతాయి. ఏది మాట్లాడినా, ఎవరు ఎంతగా రెచ్చగొట్టినా జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యుల విషయంలో బంధాలు తెగిపోతాయి. బంధాలు మరింతగా బలపడాలి అంటే గనక మీ మౌనమే మంచి మార్గము. ఓర్పు, సహనంతో ఉండండి. కుటుంబంలో ఉండే ప్రతి ఒక్కరితో సఖ్యతగా ఉండండి. ఇక మీకు కుటుంబానికి కూడా ఎక్కువగా సమయం ఇచ్చే సమయంగా చెప్పడం జరుగుతుంది. అంటే ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. మీ కుటుంబ సభ్యులతో విహార యాత్ర కూడా ప్లాన్ చేసుకుంటారు. ఇక దూర ప్రయాణాలు చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అవి తీర్థయాత్రలు కావచ్చు, లేకపోతే ఆధ్యాత్మిక పరమైన కార్యక్రమాలకు కావచ్చు, లేదా ఉద్యోగ పరంగా మీరు దూర ప్రయాణాలకు వెళ్లవలసి రావచ్చు. అయితే దూర ప్రయాణంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక మీ తల్లి తండ్రి ఆరోగ్యం విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇబ్బంది పడవద్దు. ఆలోచన ఎక్కువగా చేసి మానసిక ఒత్తిడికి లోనవ్వద్దు. చిన్న చిన్న సమస్యలే అండి, పెద్దగా ఉండవు. మీ తల్లి తండ్రి ఎప్పుడు కూడా మీతో పాటు సంతోషంగా ఉంటారు. ఎందుకంటే కుంభరాశి వారి జాతకులకు తల్లి అన్నా తండ్రి అన్నా ప్రేమ ఎక్కువగా ఉంటుంది. వారితో పాటుగా ఉండాలని, వారితో పాటు సమయం గడపాలి అనేటటువంటి ఆత్రత మీకు ఎక్కువగా ఉంటుంది. వారికి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా విలవిలలాడిపోయే మనస్తత్వం కుంభరాశి వారి జాతకులది. కానీ ఇప్పుడు ఒత్తిడికి గురవ్వాల్సిన అవసరం లేదు. ఇక కుంభరాశి వారి జాతకులు రేపటి నుంచి కూడా మీకు ప్రేమ వ్యవహారం కలిసి రాబోతోంది. పెద్దలు మీ యొక్క ప్రేమ వ్యవహారాన్ని అంగీకరిస్తారు. వారి దగ్గరుండి మీ యొక్క ప్రేమని పెళ్లి దాకా కూడా తీసుకుని వెళ్లబోతున్నారు. ఇక వివాహ ప్రయత్నాలు చేస్తున్నటువంటి కుంభరాశి వారి జాతకులకు సమయం అనుకూలంగా ఉంది. వివాహ ప్రయత్నాలు ఫలించబోతున్నాయి. ఎన్నో వివాహ ప్రయత్నాలు చేసి అలసిపోయినా కూడా ఇప్పుడు మీకే ఎక్కడి నుంచో ఒక మంచి సంబంధం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో కాలు పెట్టబోతూ ఉన్నది. ఇది అక్షర సత్యము. ఇక చిన్న చిన్న ఇబ్బందులైతే మీ వైవాహిక జీవితాల్లో కనిపిస్తున్నాయి. అయితే ఆ ఇబ్బందుల్ని అధిగమించడానికి మీ జీవిత భాగస్వామిని ఎక్కువగా ప్రేమించే ప్రయత్నం చేయండి. వారిని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. చిన్న చిన్న ఇబ్బందుల నుంచి అధిగమించి మీరు మీ యొక్క బంధాన్ని చాలా వరకు కూడా నిలబెట్టుకునే ప్రయత్నాలు అధికంగా చేస్తారు. అవి కూడా సఫలం కాబోతూ ఉన్నాయి. రేపటి నుంచి కుంభరాశి వారి జాతకులకు జీవిత భాగస్వామి మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తుందో తెలుసుకుని మీ బంధాన్ని మరింతగా మీరు బలపరుచుకోబోతూ ఉన్నారు. వారి అభిప్రాయాలకు కూడా కొంచెం గౌరవాన్ని ఇవ్వండి. వారి అభిప్రాయాలకు మీరు గౌరవాన్ని ఇస్తే గనక, వారి నిర్ణయాలను కూడా మీరు అంగీకరిస్తే గనక జీవితంలో ఒక ఊహించని అతి పెద్ద మార్పు చోటు చేసుకుంటుంది. అది మిమ్మల్ని ఆర్థిక స్థిరత్వం వైపు అడుగులు వేసేలాగా చేస్తుంది. ఇక సంతాన పరంగా కూడా శుభవార్తలు వినబోతున్నారు. వారితో మీ యొక్క బంధం అనేది కూడా ఇంకా బలపడబోతూ ఉన్నది. ఇక విద్య పరంగా చూసుకున్నట్లయితే కుంభరాశి వారి జాతకులకు మిశ్రమంగా ఉండబోతూ ఉన్నది. అంటే ఎక్కువగా శ్రమ పడితే గాని ఫలితం అనేది దక్కదు. పోటీ పరీక్షల్లో కూడా కష్టపడి చదివితే గాని ఫలితాలు దక్కకపోవచ్చును. కాబట్టి మీరు ఇంట్రెస్ట్ ఎక్కువగా పెట్టి చదవండి, కష్టపడండి, ఫలితాలు తప్పక కలుగుతాయి. భగవంతుని అనుగ్రహం మీతో పాటుగా ఉన్నది. దైవ బలం తోడుంటే గనక చేసే ప్రతి ఒక్క పని కూడాను విజయ దిశగానే అడుగులు వేస్తోంది. పోటీ పరీక్షల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక రాజకీయాల పరంగా చూసుకున్నట్లయితే గనక కుంభరాశి రాజకీయ నాయకులకు బాగుంటుంది. పదవులు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి వరిస్తాయి. ఇది మీరు చేసేటటువంటి ఉత్తమమైన పనుల రీత్యా ఎదుటి వారి గురించి ఆలోచించే మీ తపన గుర్తించి రాజకీయాల్లో ఉన్నత పదవులు వస్తాయి. ఇక క్రీడాకారులకు, కళాకారులకు నూతన అవకాశాలు, నూతన గుర్తింపు రాబోతుంది. కొంచెం కష్టం ఎక్కువైనా కూడా, శారీరక శ్రమ ఎక్కువైనా కూడా క్రీడాకారులకు శ్రమకు తగ్గ విజయం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. ఇక కార్మిక వృత్తి వ్యాపారాల్లో, చేనేత వ్యాపారాల్లో ఉన్న వారికి బాగా కలిసి రాబోతూ ఉన్నది. ఆరోగ్యం పరంగా మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రతినిత్యం యోగా, వ్యాయామాలు మాత్రం తప్పక చేయండి. చిన్న ఇబ్బంది అయినా వైద్యుణ్ణి సంప్రదించడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక ఉద్యోగాల కోసం మీరు ఏదైతే అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో కుంభరాశి వారి జాతకులు ఉద్యోగ అవకాశాలు లాభిస్తాయి. మిమ్మల్ని వెతుక్కుంటూనే ఉద్యోగాలు అనేవి రాబోతూ ఉన్నాయి. అంటే ఎవరైనా ఫోన్ చేసి గానీ లేకపోతే గనక మెయిల్ ద్వారా కానీ ఉద్యోగ అవకాశాలు మీకు పంపించడం, ఆ ఉద్యోగంలో మీరు స్థిరత్వం కలగజేసుకోవడం కూడా జరుగుతుంది. ఇక ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వారు స్థాన భ్రంశం కోసం ఎదురు చూస్తూ ఇక్కడ నుంచి వేరే ఉద్యోగానికి మార్పు జరగాలి అని ఆశిస్తూ ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే గనక ఆ ప్రయత్నాలు విరమించండి. ఆ ప్రయత్నాల్లో మీకు ఇబ్బందులు వస్తాయి, కానీ ఆర్థిక స్థిరత్వం కలగదు. ఉన్న ఉద్యోగం కంటే కూడాను హీన స్థితిలోకి వెళ్లిపోతారు. ఇక ఆదాయం ఎంత ఉన్నప్పటికీ కూడా కుంభరాశి వారి జాతకులకు ఖర్చు కూడా అమోఘంగా ఉంది. ఆదాయానికి మించి ఖర్చు ఉంటుంది. కాబట్టి ఖర్చు పెట్టకుండా మీ యొక్క ఆదాయాన్ని స్థిరాస్తి రూపంలోకి మార్చుకునే ప్రయత్నాలు విస్తృతంగా చేయండి. అప్పుడు ఆదాయపరంగా ఇబ్బందులు సమసిపోతాయి. ఇక ఇద్దరు వ్యక్తుల వలన కుంభరాశి వారి జాతకులకు ఇబ్బందులు రాబోతున్నాయి. ఆ ఇద్దరు వ్యక్తులు మీ వృత్తి రీత్యా కావచ్చు, ఉద్యోగ రీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, మీకు ఇద్దరు నూతన వ్యక్తులు పరిచయం కాబోతున్నారు. ఆ నూతన వ్యక్తులతో మీరు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. వారితో మీకు ప్రమాదం పొంచి ఉందని మీకు అనిపించినట్లయితే గనక ఖచ్చితంగా వారిని దూరంగా ఉండే ప్రయత్నం, దూరంగా ఉంచే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా వారిని మీ నుంచి దూరంగా ఉంచే ప్రయత్నం చేయండి. అలా అని నూతనంగా పరిచయమైన ప్రతి ఒక్కరిని కూడా అనుమానించి అవమానించొద్దు. మీరు ఎవరితో అయినా సన్నిహితంగా మెలగాలి అనుకున్నట్లయితే గనక ఈ మాసంలో మీరు పాతగా పరిచయమైన బంధుమిత్రులు వారితో సన్నిహితంగా ఉండండి. కానీ నూతనంగా పరిచయమైన ఎవ్వరు అయినా కూడాను మీరు మీ యొక్క పర్సనల్స్ ని షేర్ చేసుకునే ప్రయత్నం చేయొద్దు. ఇలా చేస్తే గనక మీకు చాలా వరకు కూడా ఇబ్బందులు తలెత్తుతాయి. మిమ్మల్ని అగాధంలోకి నెట్టేందుకు ఈ ఇద్దరు వ్యక్తులు శతవిధాల ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, వారికి దూరంగా ఉండండి. మీ యొక్క పర్సనల్స్ ని వారితో షేర్ చేయొద్దు. ఇక రేపటి నుంచి మీ జీవితంలో తలెత్తబోతున్నటువంటి నెగటివ్ ఫలితాల నుండి తప్పించుకోవాలంటే చేయవలసిన దేవతా ఆరాధన ఏమిటంటే గనక ప్రతి శనివారం కూడా విష్ణుమూర్తి ఆలయానికి వెళ్లి అటుకులను నైవేద్యంగా సమర్పించండి. అనునిత్యం లలిత సహస్రనామ పారాయణం చేయండి. ఆదిత్య హృదయాన్ని చదవండి. ప్రతిరోజు సూర్య భగవానునికి నమస్కరించి అర్ఘ్యాన్ని సమర్పించండి. ఇక అదే విధముగా ప్రతి గురువారం నాడు పసుపు మిఠాయిలను దగ్గరలోని దేవాలయానికి వెళ్లి పంచిపెట్టండి. నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి. వీలు కుదిరితే అన్నదానం, వస్త్రదానాన్ని గావించండి. గోమాతకు కందులను మనం తినిపిస్తే గనక మీకు ఏర్పడే నెగటివ్ ఫలితాల నుండి తప్పించుకోవచ్చును. ఫ్రెండ్స్ చూశారు కదా, రేపటి నుంచి కుంభరాశి వారి జాతకులకు ఏ విధంగా మారబోతుందో, ఈ ఇద్దరు వ్యక్తుల ద్వారా ఎటువంటి ఇబ్బందులు రాబోతున్నాయో, రాబోయే ఇబ్బందుల నుండి బయటపడాలంటే ఎటువంటి దేవతా ఆరాధన పరిహారాలు చేయాలో ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక ఫ్రెండ్స్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.